నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 119. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఆరు పెదవులను గాఢంగా కిస్ చేసి ఆమె శ్వాస భారమవుతుండగా వదిలిన అభి గట్టిగా శ్వాస తీసుకుంటున్న ఆరుని చూస్తూ, నిన్ను ఎంతగా మిస్ అయ్యానో ఇప్పుడు అర్థమైందా అని అడిగాడు నవ్వుతూ. ఆరు సిగ్గుపడిపోతూ, ఆ విషయం మాటలతో కూడా చెప్పొచ్చు కదా అంటూ అభి కౌగిలిలో ఒదిగిపోగా, action speak louder than words అని నవ్వుతూ ఆమె చుట్టూ చేతులు బిగించాడు. ఆరు మురిసిపోతూ, మీరు సడన్గా ఇలా యాక్షన్లోకి దిగితే నా చిట్టి గుండెకి తట్టుకోవడం కొంచెం కష్టం శ్రీవారు అంది చిన్నగా నవ్వుతూ. అభి నవ్వి ఆమె నుదుటిన ముద్దు పెట్టి, పద డిన్నర్ చేద్దాం, లోపల నా బుజ్జి బేబీకి ఆకలిగా ఉండుంటుంది అన్నాడు. డ్రెస్ పై నుండి ఆరు పొట్ట మీద చేత్తో సుతారంగా నిమురుతూ. ఆరు చిరునవ్వుతో చూస్తూ, అలాగే పదండి అని ముందుకు కదలబోగా ఆమె చేయి పట్టి ఆపేస్తూ, డిన్నర్ ఏకాంతంగా చేద్దామా, అందరితో కలిసి చేద్దామా, యాజ్ you wish అని అడిగాడు. ఎలా అయినా నాకు ఓకే, మీరు పక్కనుంటే చాలు నాకు, పదండి వెళ్దాం అని నవ్వుతూ అతని చేయి పట్టుకుని బయటికి నడుస్తుంటే అభి నవ్వుకుంటూ ఆమెతో పాటు కదిలాడు. బయట అందరినీ చూసి ఆరు అతని చేయి వదిలేసి డైనింగ్ టేబుల్ వైపు నడవగా, హాయ్ బావా అంటూ అక్షయ్, అల్లుడు గారు బాగున్నారా అంటూ ప్రసాద్ నవ్వుతూ పలకరించగా వాళ్ళని ఆత్మీయమైన హగ్తో పలకరించి అభి ఆరు వైపు వెళ్ళబోతుంటే, బావా డ్రింక్ అని అడిగాడు అక్షయ్. ఇప్పుడు వద్దులే అక్షయ్, లేట్ అయింది కదా, ఆ ప్రోగ్రాం రేపు పెట్టుకుందాం అన్నాడు అతని భుజంపై తట్టి. అలాగే బావా అని అక్షయ్ చైర్లో కూర్చోగా ఆరు పక్కకు వెళ్ళి కూర్చున్నాడు అభి. డ్రింక్ కొంచెమైనా తీసుకోవాల్సింది కదా అంది ఆరు అతనికి మాత్రమే వినపడేలా. మీనాక్షి వడ్డించే వరకు ఆగిన అభి మటన్ కర్రీలో రైస్ కలిపి ముద్ద నోట్లో పెట్టుకుని ఆరు వైపు వంగి, తాగొద్దు అని అందరు భార్యలు భర్తతో గొడవ పడితే నువ్వు మాత్రం నేను తాగను అన్నా తాగమని చెప్తున్నావా అని అడిగాడు మెల్లిగా. మీరందరిలా ఎప్పటికీ డ్రింక్ చేయరు కదా, ఎప్పుడో అకేషనల్గా చేస్తారు. నేను ప్రెగ్నెంట్ అయ్యాక ఇంకా తగ్గించేశారు. అత్తారింట్లో ప్రేమతో చేసే మర్యాదలు కూడా స్వీకరించకపోతే ఎలా చెప్పండి అంది ఆరు తింటూ. తప్పకుండా స్వీకరిస్తాను, కాకపోతే ఈరోజు కాదు. నాతో కలిసి డిన్నర్ చేయాలని వెయిట్ చేస్తున్న నిన్ను ఇంకా వెయిట్ చేయించడం నాకు ఇష్టం లేదు. ఆ డ్రింక్ కన్నా నీ హెల్తే నాకు ఇంపార్టెంట్. అభి మాటలకు నవ్వుతూ అతని వైపు చూసింది ఆరు. అభి పెదవులపై చిరుదరహాసంతో క్యూట్గా కళ్ళు మూసి తెరవగా ఆరు మురిసిపోతూ తనలో తానే నవ్వుకుంటూ అతని నుండి చూపు మరల్చుకుని తింటూ ఉంది. మాటలు వినబడకపోయినా వీళ్ళిద్దరి సైగలు నవ్వులు చూసిన మీనాక్షి పెదవులపై సంతృప్తికరమైన చిరునవ్వు విరిసింది. మీనాక్షి కొసరి కొసరి వడ్డిస్తుంటే నాలుగు ముద్దలు ఎక్కువే తినేసిన అభి అతని పొట్టకు కాస్త రిలాక్స్ ఇచ్చేందుకు ఆరు బయట చల్ల గాలిలో ఆరుతో పాటు సరదాగా వాకింగ్ చేస్తున్నాడు. ఇంట్లో విషయాలు, ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ కాసేపు వాకింగ్ చేసి లోపలికొచ్చారు. ఆరు బెడ్పై కూర్చోగా అభి ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుని ఆమె పొట్టను చేత్తో తడుముతూ, my dear cutie ఏం చేస్తున్నావు, డాడీని మిస్ అయ్యావా అంటుంటే అతని చెయ్యి బేబీ కిక్ ఫీల్ అవడంతో అభి నవ్వుతూ ఎస్ అంటుందారు అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఆరు నవ్వుతూ చూస్తుంది. డిష్యుం డిష్యుం అంటూ ఫైటింగ్ కూడా చేస్తుంది చూడు అంటూ ఆరు చెయ్యి పొట్టపై ఆనించాడు. ఇద్దరూ హ్యాపీగా బేబీ మూమెంట్స్ని ఫీల్ అయ్యారు. ఇక పడుకో నాన్నా అని ఆమె పొట్ట మీద ముద్దిచ్చి ఆరుని పడుకోబెట్టి ఆమె పక్కన వాలిపోయాడు అభి. పరధ్యానంగా ఏటో చూస్తున్న ఆరుని కుదుపుతూ, ఏం ఆలోచిస్తున్నారు మేడం అని అడిగాడు. అది మీకు పాపంటే చాలా ఇష్టం కదా, పాప పుడుతుందా లేదా అని. అభి ఆమె తల మీద చిన్నగా మొట్టి, పుట్టబోయే వాళ్ళ గురించి ఆలోచించొద్దని చెప్పా కదా అన్నాడు. ఆరు తల మీద రుద్దుకుంటూ చిన్న పిల్లల ఫేస్ పెట్టి చూస్తుంటే ఆమె మొహాన్ని దోసిలిలో పట్టుకుని, ఏ ఫాదర్కైనా డాటర్ అంటే ఒక ఎమోషన్, ఎంతమంది కొడుకులున్నా కూతురుంటే ఆ ఇంట్లో కలే వేరు. నాకు పాపంటే ఇష్టమే, అలా అని బాబంటే ఇష్టం లేదని కాదు, ఎవరు పుట్టినా హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ ఇప్పుడు బాబు పుడితే నెక్స్ట్ టైం అయినా పాప వస్తుంది కదా అభి మాటలకు. ఒకవేళ సెకండ్ టైం కూడా బాబే పుడితే అని సందేహంగా చూస్తూ అడిగింది ఆరు. ఏముంది, పాప పుట్టే వరకు నువ్వు కనాల్సిందే అభి నవ్వుతూ అంటుంటే నోరెళ్ళబెట్టింది ఆరు. తన మొహంలోని ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకొని, నిన్ను ఎక్కువ కష్టపెట్టనులే, ఎవరైనా ఇద్దరు చాలు, నువ్వు ఎక్కువగా ఆలోచించి ఈ చిట్టి బుర్రను కష్టపెట్టకు అంటూ ఆమె తలను అతని తలతో ఢీకొట్టాడు. ఆరు నవ్వుతూ చూస్తుంటే ఆమె వైపు అడ్మైరింగ్గా చూస్తూ, నువ్వు భలే చబ్బీగా ముద్దుగా ఉన్నవారు అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి దగ్గరికి తీసుకున్నాడు. ఆరు హ్యాపీగా అతని బాహువుల్లో ఒదిగిపోయింది. మార్నింగ్ హాల్లో ఫోన్ మాట్లాడుతూ పరాగ్గా కిచెన్ వైపు చూసిన విశ్వకి స్టూల్ మీదెక్కి పైన అల్మారాలో డబ్బా అందుకోవడానికి ప్రయత్నిస్తున్న వర్ష కనిపించింది. తనని చూస్తూ ఫోన్ మాట్లాడుతున్న అతని దృష్టి మునివేళ్లపై నిక్కుతున్న ఆమె పాదాలపై పడింది. ఒక లెగ్ స్టూల్ చివర ఉండడం గమనించిన Vishwa, I will call you later అని ఫాస్ట్గా ఫోన్ కట్ చేసి సోఫాలో విసిరేసి వర్ష అని అరుస్తూ కిచెన్లోకి పరుగులాంటి నడకతో వస్తుంటే అతని పిలుపుకి ఉలిక్కిపడి వర్ష వెనక్కి తిరగబోయేసరికి టేబుల్ చివరన ఉన్న లెగ్ జారి కిందకి పడబోయింది. అంతలోనే అక్కడికి చేరుకున్న విశ్వ ఆమె పడిపోకుండా చేతుల్లో ఒడిసి పట్టుకున్నాడు. పడిపోయాను అనుకుని భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్న వర్ష తను విశ్వ చేతుల్లో ఆగడంతో టెన్షన్తో పెరిగిన ఆమె గుండె వేగం నెమ్మదించగా మెల్లిగా కళ్ళు తెరిచి విశ్వవైపు చూసింది. టెన్షన్ కోపం కలగలిపిన ఫీలింగ్తో సీరియస్గా చూస్తూ ఆమెను కిందకి దింపి, ఏంటి వర్ష ఇది, కొంచెం చూసుకోవాలి కదా, ఏమైనా అయ్యుంటే పరిస్థితి ఏంటి ఆందోళనగా అడిగాడు. సారీ బావా, పైన కాఫీ పౌడర్ తీసుకుందామని అంది మెల్లిగా. నాకు చెప్తే నేను తీసిస్తాను కదా, నువ్వు కాల్లో ఉన్నావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకా అని. నీకన్నా ఎక్కువ నా కాల్ డిస్టర్బెన్స్ అంట డిస్టర్బెన్స్ అని నొచ్చుకొని తల పక్కకి తిప్పుకోగా సారీ అంటూ అతన్ని హత్తుకుంది వర్ష. ఆమె నుదుటిన ముద్దు పెట్టి గట్టిగా వాటేసుకుని, ఇంకెప్పుడు ఇలా కేర్లెస్గా ఉండకు, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అన్నాడు. అలాగే బావా అంది తలెత్తి అతన్ని ప్రేమగా చూస్తూ. అమ్మ వర్ష అంటూ యశోద కంగారుగా పరిగెత్తుకుంటూ రాగా విశ్వను వదిలి దూరం జరిగింది వర్ష. ఏమైంది అని అడిగింది ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. కాఫీ పౌడర్ కోసం టేబుల్పై ఎక్కి జారి పడబోతే బావ పట్టుకున్నాడత్తా అంది వర్ష. ఏం కాలేదు కదా? వర్షను దగ్గరికి తీసుకుంటూ గాబరాగా అడిగింది. ఏం కాలేదత్తా, ఏం కానివ్వలేదు బావా అంది తననే చూస్తున్న విశ్వ వైపు చూస్తూ. చూసుకోవాలి కదా, సమయానికి విశ్వ వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేదంటే పరిస్థితి ఏంటి చెప్పు, ఇంకెప్పుడు ఇలా అజాగ్రత్తగా ఉండకు అంది వర్ష తల మీద చేయివేసి. అలాగే అత్తా అని తలాడించింది. వెళ్ళి కూర్చోండి, నేను కాఫీ పెడతాను యశోద మాటలకు. నేను పెడతానత్తా, నాకేం కాలేదు కదా అంటున్న వర్ష విశ్వ చూపుకి సైలెంట్గా హాల్లోకి వెళ్ళగా కాఫీ పౌడర్ అందుకుని యశోదకి ఇచ్చి వర్ష ఎదురుగా కూర్చున్నాడు విశ్వ. వర్ష గడ్డం కింద చెయ్యి ఆనించుకుని అతన్ని చిరునవ్వుతో చూస్తూ ఉంటే ఎంతోసేపు గంభీరంగా ఉండలేక చిన్నగా నవ్వేశాడు విశ్వ. అమ్మయ్యా నవ్వేశావా అని నవ్వుతూ అతని పక్కన కూర్చుంది. నవ్వుతున్న ఇద్దరిని చిరునవ్వుతో ఆప్యాయంగా చూస్తూ కాఫీ అందించింది యశోద. కబుర్లతో కాఫీ ముగించి ఇద్దరూ ఆఫీస్ పనిలో పడ్డారు. హాబీ రెడీ అయిపోయా అని మొహానికి కుంకుమ పెట్టుకుని ఎలా ఉన్నాను అని అడిగింది. Simple long dress with designer dupatta one side వేసుకుని లైట్ మేకప్తో ఉన్న తనని అపురూపంగా చూస్తూ లుకింగ్ సో ప్రెటీ, రోజురోజుకి గ్లామర్గా అవుతున్నావు అన్నాడు నవ్వుతూ. ఆరు నవ్వుతూ అతనితో పాటు బయటకు కదిలింది. అమ్మా నాన్న త్వరగా రండి అక్షయ్ తొందర పెట్టగా వస్తున్నాన్రా అంటూ హడావిడిగా బయటకొచ్చారు ప్రసాద్, మీనాక్షి. అందరూ కార్లో స్టార్ట్ అయ్యి మూవీ థియేటర్కి చేరుకున్నారు. కారు దిగి వీళ్ళెక్కడా అని అభి చుట్టూ చూస్తుండగానే ఎదురుగా వస్తూ కనిపించారు వైదేహి వాళ్ళు. బాగున్నారా అత్తయ్య అని ఆరు ఎదురెళ్ళి పలకరించగా బాగున్నాను, ఆరోగ్యం బాగుందా అని అడిగింది ఆరు తల మీద చేయివేసి. హా బాగుందత్తయ్య అని తలాడించింది ఆరు. వసుధ ఆరుని సైడ్ నుండి హత్తుకుని నువ్వు లేకపోతే ఇల్లంతా బోసిపోయినట్టుగా ఉంది అంటుంటే ఇంకొన్ని రోజులేగా అత్తయ్య అంది ఆరు చిరునవ్వుతో. నిత్య, అయాన్, రాజేంద్ర, జానకి వెనకే రాగా అందరూ ఒకరిని ఒకరు పలకరించుకుని మాట్లాడుకుంటూ థియేటర్ లోపలికి కదిలారు. అభి ఆరు పక్కన కూర్చోగా నిత్య ఇక్కడ కూర్చో అంది వైదేహి జానకితో పాటు కూర్చుంటూ. నిత్య మొహం ముడుచుకుని వెనకాల ఉన్న అక్షయ్ వైపు చూస్తూ ఉంటే నిత్య ఇక్కడికి రా అని పిలిచాడు అక్షయ్ పక్కన ఉన్న అయాన్. అన్నయ్య పక్కన కూర్చుంటాను మామ్ అని వైదేహి రెస్పాన్స్ కోసం చూడకుండా ఫాస్ట్గా అక్కడి నుండి జారుకొని అక్షయ్ పక్కన సెటిల్ అయిపోయింది నిత్య. కుటుంబ సమేతంగా అందరూ కలిసి హ్యాపీగా మూవీ చూసి ఆ తరువాత రెస్టారెంట్లో సరదాగా లంచ్ చేసేసి సాయంత్రం వరకు ఏ ఇంటి నుండి వచ్చిన వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళిపోయారు. అందరం కలిసి ఇలా టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది అభి అంది ఆరు ఇంట్లోకి నడుస్తూ. అభి నవ్వుతూ చూస్తూ చాలా టైర్డ్ అయి ఉంటావు, ఫ్రెష్ అయి రెస్ట్ తీసుకో అన్నాడు ఆమెకి టవల్ అందిస్తూ. ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలా అని ఆరు మొహం వేలాడేసుకుని చూస్తుంటే, బాత్ చేసే ఓపిక లేదా, నేను చేస్తా పదా అన్నాడు. అమ్మో వద్దులేండి, చిటికలో చేసేస్తాను అని ఆరు వాష్రూమ్కి వెళ్ళగా అభి తనలో తాను నవ్వుకుంటూ షర్ట్ రిమూవ్ చేసి ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. ఆరు ఫ్రెష్ అయ్యాక తను ఫ్రెష్ అయ్యి బయట కూర్చున్నారు. అక్షయ్, అభి, ప్రసాద్ డ్రింక్ సెషన్లో పడిపోగా మీనాక్షి, ఆరు స్నాక్స్ తింటూ వాళ్లతో పాటు కూర్చున్నారు. ఫ్యామిలీతో సరదా కబుర్లతో, అభి ఆరుల క్యూట్ సంభాషణలతో, ముద్దు మురిపాలతో వీకెండ్ హాయిగా గడిచిపోయింది. బెడ్పై కూర్చొని డల్గా దిక్కులు చూస్తున్న ఆరుని చూసి నవ్వుకొని రెడీ అయ్యి ఆమె పక్కన కూర్చున్నాడు అభి. ఓయ్ మేడం, ఆ ఫేస్ ఏంటి అలా పెట్టావు? పోనీ ఈరోజు ఉండిపోనా అని అడిగాడు ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటూ. ఆరు అతని వైపు చూస్తూ, వద్దులేండి, మీరు ఈ రోజున్నా రేపు కూడా నా ఫేస్ ఇలానే ఉంటుంది అంది. అభి నవ్వి ఆమె బుగ్గల మీద ప్రేమగా ముద్దు పెట్టుకుని, ఇంకా 2 వారాలే కదా, ఇట్టే గడిచిపోతాయి, నువ్వు కొంచెం నవ్వితే నేను వెళ్తానింకా అన్నాడు. ఆరు చిన్నగా నవ్వగా విచ్చుకున్న ఆమె పెదవులపై తీయని ముద్దిచ్చి, ఇలాగే నవ్వుతూ ఉండు, నీతో పాటు మన బేబీకి కూడా మంచిది, జాగ్రత్తగా ఉండు, టైంకి తిని మెడిసిన్స్ వేసుకో, హాయిగా రెస్ట్ తీసుకో, ఏ చిన్న ఇబ్బంది అయినా చెప్పు సరేనా అని అడిగాడు గారంగా. సరే శ్రీవారు అంది నవ్వుతూ. బ్యాగ్ తీసుకుని ఆరుకి గాఢమైన హగ్గిచ్చి పొట్టలో బేబీకి ప్రేమగా ముద్దిచ్చి బయటికి కదిలిన అభి అందరికీ బాయ్ చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. విశ్వతో పాటు ఆఫీస్ లోపలికి ఎంటర్ అయింది వర్ష. ఆమె రాక కోసమే రోజు అతని షిఫ్ట్ టైం కన్నా ముందుగా వచ్చి ఎదురుచూసే ఆ వ్యక్తి మొహం వర్షను చూడగానే కలకలలాడిపోయింది. Gold colour simple and classy శారీలో ముందుకు పడిపోయిన హెయిర్ని వెనక్కి వేసుకుంటూ స్టైల్గా హుందాగా నడిచొస్తున్న ఆమెని తినేసేలా చూస్తున్నాడు అతను. సింపుల్ మేకప్తో అందంగా వెలిగిపోతున్న ఆమె మొహాన్ని, ఆమె నడకకు అనుగుణంగా కదులుతున్న ఆమె వంపు సొంపులను కళ్ళ నిండా లస్తో పెదాలపై వంకర నవ్వుతో చూస్తున్న ఆ వ్యక్తి అతని భుజం మీద ఎవరిదో చేయి పడడంతో అదిరిపడి వెనక్కి తిరిగి చూశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? నిరంతరం వర్షను గమనించి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల వర్ష విశ్వల లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? కృతి ప్రేమను ఆది యాక్సెప్ట్ చేస్తాడా? మహి వర్ణికల మధ్య ప్రేమ చిగురిస్తుందా? ఆరు అభిల మధ్య ఎలాంటి సన్నివేశాలు ఉండబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.